News Andhra.
Nuzvid నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం ఆగిరిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన జీరో పావర్టీ ప్రభుత్వం ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం పి ఫోర్ ఆగిరిపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు, సత్యసాయి జిల్లా పెనుగొండ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు వారి సమావేశంలో పాల్గొని కూటమి ప్రభుత్వం సాయంతో గొర్రెలు, పొట్టేళ్లు పెంచుకున్న వారిని మరియు గీతకల్లు కార్మికులు, కుమ్మరివారు, పద్మశాలీలను, ఇతర చేతి వృత్తుల వారిని కలుసుకొని వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గోపాలపురం గ్రామానికి చెందిన ఫ్రూట్ కేక్ కంపెనీ అధినేత శరణాల మాలతీరాణి గారిని B J P Unguturu convener C M Chandrababu Naidu గారు మామిడి ప్రాసెస్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి భాగంగా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, ఆగిరిపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు కొవ్వలి బాబురావు, పొన్నం వెంకట రామచంద్రరావు గారు, నరసింగపాలెం మాజీ సర్పంచ్, నూజివీడు బీజేపీ నాయకులు గోగిన శ్రీనివాస్ కుమార్, అప్పారావు గారు, కూటమి నాయకులు.